హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న ఫ్రైడే కదా, ఆ ఫ్రైడే రోజున ఏం ఏం జరిగాయి అనేది చిన్న చిన్న విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఇది మాత్రం గురువారం నైట్ అండి. నైట్ బిట్టు వాకింగ్ చేసి రాగానే నా కోసం అయితే ఇగో చూడండి, ఇంట్లో ఎలాగ పరిగెత్తుకుంటూ వస్తున్నాడో నా కోసము. ఎందుకో కాదు, నా చేతిలో బిస్కెట్స్ ఉన్నాయి, ఆ బిస్కెట్స్ కోసం వస్తున్నాడు. బిట్టుకి బిస్కెట్స్ అన్నా, చాక్లెట్స్ అన్నా, ఐస్ క్రీమ్స్ అన్నా చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటాడు. తన కోసం అని ఎప్పుడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తనకి ఇష్టమైన బిస్కెట్స్ అవన్నీ తెచ్చుకొని పెట్టుకుంటాను. ఎప్పుడైనా నా దగ్గరకు వచ్చినప్పుడు ఇలా బిస్కెట్స్ తినిపిస్తే తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదైతే బిట్టు వెళ్ళిపోయిన తర్వాత నైట్ 10 o'clock అండి. వర్షం, గాలిదుమ్ము, ఫుల్గా వర్షం వచ్చింది. అసలు వర్షం వస్తుంది అని కూడా తెలియదు, ఏదో గాలి వస్తుంది అని బయటకు వెళ్ళి చూస్తే చాలా బాగా కుండపోత వర్షం కురుస్తున్నట్టు కురుస్తుంది. అసలు మీకు వీడియోలో అంత బాగా కనిపించట్లేదు కానీ రియాలిటీ చూస్తే ఆ గాలి, ఆ వర్షం అయితే బీభత్సంగా కురిసింది. అసలు చూడండి, ఆ లైట్స్ కింద చూస్తే వర్షం అనేది ఎంత స్పీడ్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇన్ని రోజులైతే ఎండలు దంచేశాయి, ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయండి. నైట్ అయితే వర్షాలు పడుతున్నాయి, డే టైం వస్తే మాత్రం ఫుల్గా ఎండలు కొడుతున్నాయి. ఎండలు ఎలా ఉన్నాయో వర్షాలు కూడా అలాగే కురుస్తున్నాయి. మీ వైపు కూడా ఇలానే ఉందా? ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా నైట్ అంతా వర్షం పడుతూనే ఉందండి. పొద్దున్నే ఇక చూస్తే వాతావరణం చాలా చల్లగా ఉంది. చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసం నేను ఇక్కడ చికెన్తో కొంచెం చికెన్ వేసి ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ఎక్కువ చేసేది చికెన్ ఫ్రైడ్ రైసా, ఎగ్ ఫ్రైడ్ రైసా, లేకపోతే ఎప్పుడైనా ట్రై చేశారా చికెన్తో ఫ్రైడ్ రైస్ చేయడము? చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఎప్పుడైనా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో డీటెయిల్గా చేసి చూపిస్తాను, నా స్టైల్లో ఎలా చేయాలో. నేనైతే నా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసానండి. మార్నింగ్ 9 అవుతుంది. 9 కల్లా నేనైతే టిఫిన్ కానీ ఏదైనా తినేస్తాను. మరి మీరు మీ బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు, ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను టిఫిన్ తిన్న తర్వాత తప్పకుండా టీ తాగుతాను. టీ తాగితే నాకు రిలాక్స్గా మంచిగా అనిపిస్తుంది. అందుకే వేడి వేడి టీ చేసుకొని చూడండి బయటకు వచ్చి చూస్తే నైట్ అంతా వర్షం పడ్డది, ఇప్పుడైతే ఫుల్గా ఎండగొడుతుందండి. నేనైతే చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాను కానీ మా హస్బెండ్ తినలేదండి. మా హస్బెండ్కి ఏదైనా లైట్ ఫుడ్ కావాలి అంటే ఇక్కడ yippee ఉంటే ఇప్పితో మ్యాగీ చేస్తున్నానండి. మీకు yippee నూడిల్స్ అంటే ఇష్టమా, మ్యాగీ అంటే ఎక్కువ ప్రిఫర్ చేస్తారా? యాక్చువల్గా మా హస్బెండ్ మ్యాగీ ఎక్కువగా ఇష్టపడతాడు, కానీ ఇంట్లో ఇప్పియే ఉంటే yippee చేసి ఇచ్చాను. టేస్ట్ అయితే నాకు ఇప్పియే బాగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది yippee. చూడండి, ఇలా మంచిగా కొంచెం సూప్ సూప్గా ఉంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. నాకు తెలిసి చాలామంది అయితే yippee కానీ మ్యాగీ కానీ చాలా డ్రైగా తింటారు. డ్రైగా తింటే కడుపులో ఏదోలా అనిపిస్తుంది. ఇలా కొంచెం సూప్ సూప్గా ఉంటేనే మంచిగా అనేది అది టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత ఇదైతే మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే మధ్యాహ్నానికి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక అర కేజీ చికెన్తో చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా చూడండి ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై ఉంటే చాలు. ఇలా చేసుకున్న ఫ్రైతో మనం చపాతీ అయినా అన్నమైనా దేంట్లోనైనా మంచిగా కలుపుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరీ డ్రైగా ఉంటే తినలేము. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా డెలిషియస్గా కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతకు మించి చాలా బాగుందండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక టెర్రస్ పైన వెళ్తున్నాను. పొద్దున్న ఎండగొడుతుందని ఎండుమిరపకాయలు ఎండబెట్టాను. ఇక్కడ తేజకాయలు 2 కేజెస్ తీసుకున్నాను. నార్మల్ మనం కారం లేనివి 2 కేజీస్ 4 కేజెస్ తీసుకున్నానండి. 2 డేస్ ఎండబెట్టి కారం పట్టిస్తున్నాను. ఈ కారం పట్టించడం చాలా వరకు అయితే అందరూ సమ్మర్లోనే ఎండాకాలంలోనే చేసుకుంటారు. కానీ నేనప్పటికీ నాకు పాత కారం చాలా ఉండే, అయితే ఎందుకులే తర్వాత పట్టించేయచ్చు కదా అని నేను ఇక ఇప్పుడు పట్టిస్తున్నాను. ఇక్కడ నేను చూపించే వీడియోలో మీకు ఏదైనా తేడాగా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, మీకు ఏమనిపించిందో. మీరు చెప్పేది రైటా రాంగా అనేది నేను కామెంట్ బాక్స్లో మళ్ళీ తిరిగి అందరికీ తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా? ఫ్రైడే మాత్రం నిన్న మాత్రం వర్షము మామూలుగా లేదండి. రాత్రంతా పొద్దున వరకు వర్షం కురుస్తూనే ఉంది. అంటారు కదా కుండపోత వానలాగా రాత్రంతా పడుతూనే ఉంది. చూడండి అంతా చుట్టూ తెల్లని మబ్బులు ఉన్నాయి. ఒక్క ఇక్కడ మాత్రం మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో. వర్షం సడన్గా వస్తే మిరపకాయలు అన్నీ తడిచిపోతాయండి. అందుకే ఇక్కడైతే మిరపకాయలు తీసేస్తున్నాను. మిరపకాయలన్నీ తీసేసి ఈ వేడి మీదనే మిరపకాయలు కారపొడి పట్టించేస్తే బాగుంటుందండి. ఇంటి ముందే ఉంటుంది మిల్లు, మిల్లులో ఇచ్చేస్తే ఇచ్చేస్తారు తొందరగానే. ఇక్కడైతే మేము ఉండే దగ్గర రోడ్ అండి, చూపిస్తున్నాను.
మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు, మళ్ళీ బాగుంది కదా అని మళ్ళీ వీడియోలో తీశాను. నేనైతే ఇప్పుడు కిందకి వెళ్తున్నానండి. ఈవినింగ్ 5, 5:30 అవుతుందండి. ఆ టైంలో కొంచెం రైస్లో కొంచెం బోన్స్, కొంచెం చికెన్ అవి వేసి అంతా మంచిగా కలిపి టెర్రస్ పైకి వెళ్తున్నాను. బిట్టుగాడు ఉన్నాడు అక్కడ, బిట్టుగాడికి అన్నం పెట్టడానికి వెళ్తున్నాను. ఎలా చూస్తున్నాడో చూడండి. ఇక కుక్కలకి మీకు తెలిసిందే కదా, చికెన్ అంటే చాలా ఇష్టం. చూడండి, నేను అసలు పైకే రానివ్వట్లేదు. చూడండి ఎలా పై పైకి మీద మీదకి వస్తున్నాడు, చికెన్ ఇవ్వు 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 అన్నట్టు అలా చూస్తున్నాడు. ఇప్పుడు చూడండి ఎలా ఎగబడతాడో, నా పై పైకి ఎలా వస్తాడో చూడండి. ఎప్పుడు పెడతావా ఎప్పుడు తిందామా అని చూస్తున్నాడు. మీరు కుక్కలు కానీ పిల్లులు కానీ ఎవరైనా పెంచుకుంటున్నారా? పెంచుకుంటుంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే అన్నం పెడతావా లేదా అంటూ పై పైకి వస్తున్నాడు. ఇక గిన్నెలో పెట్టలేక కింద వేసేసానండి అంతా. చూడండి ఎలా తింటున్నాడో. తనకి చికెన్ అంటే ఆ బోన్స్ అంటే చాలా ఇష్టం. అసలు పైన మనం ఎంత మాట్లాడిచ్చినా కానీ మాట్లాడు, ఆ టైంలో దగ్గరికి వెళ్తే అరవడానికి వస్తాడు. ఇంకా సరే తినని అని నేను పక్కకు వచ్చేసాను కొంచెం షూట్ చేసుకొని. ఇది అండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరిగినవి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఎస్ఎం వరల్డ్కి మాత్రం తప్పకుండా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. చూడండి బిట్టుగాడు ఇక్కడ అన్న అంతా మొత్తం తినేసిండు.